డిజిటల్ రంగంలో రాణించాలనుకునే వారికి ఆధునిక సాంకేతికతను పరిచయం చేస్తూ హైదరాబాద్లో ఇండియా జాయ్ రెండు వేల ఇరవై ఐదు ఎనిమిదవ ఎడిషన్ అట్టహాసంగా ప్రారంభమైంది. ప్రారంభోత్సవ వేడుకలో కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ కార్యదర్శి సంజయ్ జాజు, మంత్రి Sridhar Babu, film development corporation chairman Dil Raju, ప్రముఖ నటుడు తేజ సజ్జా తదితరులు పాల్గొన్నారు. వివరాలు చూద్దాం.
వినోద రంగానికి నూతన ఆవిష్కరణలు, అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని పరిచయం చేసే లక్ష్యంతో హైదరాబాద్ వేదికగా ఇండియా జాయ్ రెండు వేల ఇరవై ఐదు ఎనిమిదవ ఎడిషన్ అట్టహాసంగా ప్రారంభమైంది. రెండు రోజుల పాటు జరగనున్న ఈ సదస్సులో పది దేశాల నుంచి ముప్పై వేల మంది ప్రతినిధులు హాజరవుతున్నారు. ఐదు వందల కంటే ఎక్కువ కంపెనీలు, వందలాది మంది పెట్టుబడిదారులు ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా ప్రముఖ వినోద, మీడియా కంపెనీలు తమ నైపుణ్యాలకు సంబంధించిన వీడియోలను హైలైట్ చేస్తూ స్టాళ్లను ఏర్పాటు చేశాయి. సినిమా, యానిమేషన్, వీఎఫ్ఎక్స్ రంగానికి సంబంధించిన సాంకేతికతలు, ఎంటర్టైన్మెంట్ రంగం ఎదుర్కొంటున్న సవాళ్లపై ఈ కార్యక్రమంలో చర్చించనున్నారు. ఈ సందర్భంగా కేంద్ర సమాచార ప్రసార శాఖ కార్యదర్శి సంజయ్ జాజు మాట్లాడుతూ మీడియా, ఎంటర్టైన్మెంట్ రంగాల్లో భారత్ వేగంగా అభివృద్ధి చెందుతోందన్నారు. ఈ ఏడాది మేలో జరిగిన వేవ్స్ సమ్మిట్ ద్వారా భారత్ సాంకేతిక శక్తిని ప్రపంచానికి చాటి చెప్పామని తెలిపారు. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ మాటలను ప్రస్తావిస్తూ దేశంలో ఆరెంజ్ ఎకానమీ ప్రస్థానం మొదలైందన్నారు. దక్షిణ భారత్లో హైదరాబాద్ నగరం సినిమా సాంకేతికతలో అసాధారణ ప్రతిభను కనబరుస్తోందన్నారు. బాహుబలి వంటి సినిమాలు అందుకు ఉదాహరణగా సంజయ్ జాజు పేర్కొన్నారు. Indian Institute of Creative Technology I I C T సృజనాత్మక రంగాల్లో ప్రతిభను పెంపొందిస్తుందని, హైదరాబాద్తో సహా దేశవ్యాప్తంగా బ్రాంచ్లు ఏర్పాటు చేస్తామన్నారు. గోవాలో నవంబర్ ఇరవై నుంచి అంతర్జాతీయ ఇండియా ఫిల్మ్ ఫెస్టివల్ ఐఎఫ్ఎఫ్ఐ ప్రారంభమవుతుందని సంజయ్ జాజు వెల్లడించారు.
India is making rapid strides now in this segment. Waves, which was held in Mumbai from first till fourth May, uh, a very important milestone in the, in the journey of India's soft power, as our Honorable Prime Minister calls it as the dawn of the orange economy. And friends, it was, it was a great event. We had close to one thousand five hundred companies from across the world who came to Waves. South India is, and, and Hyderabad is what is propelling our Indian cinema. The presence of Rajamouli Garu in this, in this city, the franchise that he has created with Bahubali, R R R, and uh, the transformation which our, which our movies have uh, created uh, across the world with multiple languages. I think the whole concept of pan-India films has started right from, from Hyderabad.
మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ ఫిల్మ్, యానిమేషన్, గ్రాఫిక్స్ రంగాల్లో అసాధారణ ప్రతిభకు తెలంగాణ రాష్ట్రం చిరునామాగా మారుతోందన్నారు. దేశీయ గేమింగ్ పరిశ్రమ విలువ ప్రస్తుతం మూడు పాయింట్ ఒక బిలియన్ డాలర్స్గా ఉందని, రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఆరు బిలియన్ డాలర్లకు చేరుకుంటుందని అన్నారు. విఎఫ్ఎక్స్ పరిశ్రమలో దేశంలోనే తెలంగాణ రాష్ట్రం ఇరవై ఐదు శాతం వాటా కలిగి ఉందని అన్నారు. హైదరాబాద్ ముత్యాల నగరం మాత్రమే కాదని పిక్సెల్స్ నగరంగా కూడా అవతరిస్తోందన్నారు. నిర్మాణంలో ఉన్న ఇమేజింగ్ టవర్స్ రెండు వేల ఇరవై ఆరు నాటికి పూర్తవుతాయని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. ఈ సందర్భంగా ఐఐసిటీ, టీ హబ్ మధ్య అవగాహన ఒప్పందం కుదిరింది.
India's gaming industry has reached to three point one billion. You know, it is growing at about twenty percent C A G R and uh, projection of six billion by twenty twenty-eight. The India has about now five sixty-eight million gamers, which is supposed to be the world's second, you know, gaming point here. There are about four hundred plus studios in this city of Hyderabad. And if you have seen Hyderabad, earlier known as City of Pearls, now I have seen, we are all seeing that it is a city of pearls, pixels, what do people do, poetry, and also the possibilities.
నటుడు తేజ సజ్జా మాట్లాడుతూ ఇండియా జాయ్ వంటి కార్యక్రమాలు యువ సాంకేతిక నిపుణులను తమ తమ రంగాల్లో మరింతగా ప్రోత్సహించేందుకు ఉపయోగపడతాయన్నారు. ఇటువంటి కార్యక్రమాల ద్వారా తమ వంటి నటీనటులు అంతర్జాతీయ ప్రేక్షకులను కూడా చేరుకోవడం సులభమవుతుందన్నారు. వర్ధమాన నటులు ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్ వంటి వారు సాంకేతికతతో చేసిన ప్రయోగాలు ఈ తరం నటులకు మార్గం చూపుతున్నాయన్నారు.
I'm very happy to make films on our Indian itihasas and Indian culture and the advancement of technology తో, V F X తో and advancement of equipment తో uh, ఇంత ఫంటాస్టిక్ ఫిల్మ్స్ మనం తీయగలుగుతున్నాం అంటే within no time I'm very confident that with the forthcoming films మనం చేయబోతున్న మన తెలుగు సినిమాల ఆ, తర్వాత రాజమౌళి గారు, మహేష్ సార్ రేపు చేయబోతున్న సినిమా తర్వాత, ఈ సినిమాలు అన్ని వచ్చిన తర్వాత మనకి హాలీవుడ్ కి పెద్ద డిస్టెన్స్ ఉండదేమో. మ- మనకి పాన్ ఇండియన్ మార్కెట్స్ కి ఒకసారి రాజమౌళి సార్ వాళ్ళు ఒక దారి వేసేసారు. ఈసారి మనకి ఇంటర్నేషనల్ ఆడియన్స్ దగ్గరికి దారి వేస్తున్నారు అని అనుకుంటున్నాం.
Bureau report, Doordarshan news.